ఇంతగా ప్రార్థించిన కాసింతయుదయలేద నీకు సేవకుని పయిన్. అంతలో కను మరుగవుదవు పంతంబిది ఏల స్వామి వచ్చేయవోయి వృత్పీఠమందు విచ్చేయవోయి. అంతా నీ మయమాని సంతసించితి గాని, అంతా నీ మయమాని సంతసించితి గాని, ఎంత నీ వేడినా సొంతైన గనరావు వచ్చేయవోయి వృత్పీఠమందు విచ్చేయవోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుంటూ శ్రీ యిలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రమునందు రెండవ కందార్థం. గురుదేవా, ఇంతగా ప్రార్థించిన కాసింతయు దయలేదనీకు సేవకుని పైన్. ఎంతలా ప్రార్థిస్తూ ఉన్నానయ్యా, చెప్పాను కదయ్యా, కదలకుమని ప్రార్థించాను కదయ్యా. ఏకాగ్ర భక్తి నిలిపి మీకు పూజ చేసేందుకై ఎంచుకొని ప్రార్థిస్తూ ఉన్నాను కదయ్యా. ఇంతగా ప్రార్థించిన నేను లేనివాడనై ప్రార్థిస్తూ ఉన్నాను గురుదేవా, కాసింతయుదయ లేదని నీకు సేవకుని పైన్. లేస మాత్రమైనా నా మీద దయా కనికరము రాకుండా ఉన్నదే గురుదేవా. నీ సేవకుడునయ్యా, నీ పదదాసుడను గురుదేవా నేను. కాబట్టి నా మీద దయామృత దృష్టిని ప్రసరింపచేయండి మహనీయ గురుదేవా. అంతలో కనుమరుగవుదువు, ఇంతలో వచ్చి అంతలోనే కానరాకుండా పోతున్నావేమి గురుదేవా. ఇక్కడ శిష్యుడు చెప్పేటువంటి విధానం, గురు స్వరూపాన్ని ఎల్లప్పుడూ కూడా తన హృదయ పీఠం మీద అలంకరించుకుని ఉండబడేటువంటి వారే సశిష్యుడు. అక్కడ గురుదేవులు కాన రావటం లేదు అంటే ఆ లోపం ఎక్కడున్నది? నాలో ఉన్నది, శిష్యునిలో ఉన్నది. అందుకే చెప్తున్నారు, అంతలో కనుమరుగవుదువు. ఎందుకు కాన రావటం లేదయ్యా? ఆ పరిపూర్ణము, ప్రత్యక్షమైనటువంటి పరిపూర్ణము అపరోక్షము కాకుండా పరోక్షముగా ఎలా అవుతున్నది గురుదేవా? 19 ఏళ్ళ స్వామి, నా మీద పంతమాయ్యా. తన యొక్క ఆ తొణికిసలాడే స్వభావం ఏదైతే ఉన్నదో దానినే తను ఏకరువు పెట్టుతూ దానిని గురువు మీద తెలియచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కందార్థములలో ఉండబడేటువంటి ఆ గూఢ నిగూఢమైనటువంటి భావాన్ని మనం అందుకోగలగాలి.
పంతొమ్మిది ఏళ్ళ స్వామి, పంతం ఎక్కడ ఉన్నది? గురుదేవునిలో లేదు పంతం. మిగిలినటువంటి మానసేంద్రియములలో చిక్కుకొని గురువు ఉండవలసిన స్థానంలో ఆయనను దర్శింపలేక పొరపాటు ఎక్కడ ఉన్నది? నాలో ఉన్నది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు వీర వెంకట రామచంద్రరావు గారు? 19 ఏళ్ళ స్వామి వచ్చేయా ఓయి. వచ్చేయాలంటే ఏం చేయాలి? నాలో విచ్చుకునేటువంటి గుణములు ఏవైతే ఉన్నావో, వికసించే గుణములు ఏవైతే ఉన్నావో అవి వికసించక మానినప్పుడు మాత్రమే గురుదేవులు ఆసీనులై ఉంటారు నాలో, లేకపోతే ఉండరు. అందుకే వచ్చేయా ఓయి హృత్పీఠమందు విచ్చేయా ఓయి మదీయ హృదయ పద్మము మీదకు దయచేయండి మహనీయ, అక్కడ వసించండి, అది మీ స్థిర నివాసంగా ఏర్పరచుకోండి. శిష్యుని హృదయమే గురుని నిలయం, గురుని మందిరం అది. అంతా నీమయమాన్ని సంతాసించితి గాని, అంతా గురుమయం, సర్వం గురువు, లఘువు కాదెన్నటికీ కూడా గురువు. అంతా కూడా అన్నమందు పిండమందు బ్రహ్మాండమందు బ్రహ్మాండాతీతమందు ఉండబడేటువంటి నిజ స్వరూపమే పరిపూర్ణం, అదే గురుస్వరూపమై ఉన్నది. అలా నీమయమని సంతసించిది గాని ఆనందాతీతాన్ని పొందానయ్యా, అలా సంతోషించాను. అంతా నీమయమాన్ని సంతాసించితి గాని ఎంత నీ వేడి నా సొంతైనా గనరావు. ఎంత వేడుకున్నా కనరావటం లేదేమయ్యా, ఎలా కానొస్తారు? చలనమైనటువంటి గుణములు నిశ్చల స్థితిని పొందక వచ్చి కూర్చోండి స్వామి, కూర్చోండి స్వామి అంటే ఎలా వచ్చి కూర్చుంటాడు గురుదేవులు హృత్పీఠమందు? నాలో చలనము ఆగినట్లయితే అచల స్వరూపులైనటువంటి గురుదేవులు మదీయ హృత్కమలమునందు అధిష్టానం కావింపబడి ఉంటారు. అందుకే సుంతైనగరరావు వచ్చేయవోయి గురుదేవా, ఓ దయానంద పొన్నాల రాజయోగీంద్ర వచ్చేయవోయి అని వాపోతూ ఉన్నారు శిష్యునిగా ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు. హృత్పీఠమందు విచ్చేయబోయి మదీయ హృత్కమలము మీద వచ్చి ఆసీనులు కండి మహనీయ అని వేడుకుంటూ ఉన్నారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.